శంభో శంకర శంకర. భక్త మహాశయులారా, ఎప్పుడైతే బాలగోపాలుడు వాడే పెద్ద పాపాలు చేస్తాడు, మనం ఏ పాటి వాళ్ళ వాడి ముందు ఇట్లా చూడు, వాడు ఎక్కడికి పోతాడు అల్లుడు, వంట ఇంట్లోకి వచ్చిన కుందేటి పిల్లలాగా లోపలికి వచ్చాడు, ఇంకా వాడు ఎక్కడికి పోలేడు మన రాజ్యంలో నుంచి. ఈ రాత్రికి ఎక్కడికి పోతాడో పోని, రేపటి రోజున వాడి పని చెప్తానన్నాడు. అలాగే మామయ్య అన్నాడు. కృష్ణుడు అందరి దగ్గర సెలవు తీసుకుని చిన్నగా అత్తగారైనటువంటి ఆ యొక్క కుంతీదేవి దగ్గరకు వచ్చాడు. కుంతీదేవి వచ్చిన కృష్ణుడిని చూసి బిడ్డల యొక్క యోగక్షేమాలు తెలుసుకున్నది. అత్తయ్య, నేను ఈ యొక్క సమయంలో ఈ రాత్రికి విదురుని మందిరంలో ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి విదుర మహాశయుని యొక్క మందిరానికి వెళ్ళింది. భక్తుల వచ్చినటువంటి కృష్ణ పరమాత్మకు ఘన స్వాగత సత్కారాలు పలికారట. కూర్చుండ మా ఇంట కుడిచీలు లేవు, ఆ అగ్గ పెట్టుకుని శ్రీకృష్ణ హరికేశముడా హరికేలము లేదు నా మనోమారే నీకు అందియనోయి. ఆ ఆ ఆ ఆ ఆ. గెనుమగట్టు వారిపల్లి వాస్తవ్యులండి డి రామాంజులు గారు, వారి కుమారుడు డి హేమాద్రి గారు అమ్మవారికి ఐదు వేల పదహారు రూపాయలు, దాసు వారికి యాభై రూపాయలు, పూజారులకు ముప్పై రూపాయల కానుకలు సమర్పించారు. పెద్ద హరిజనవాడ వాస్తవ్యులు మ్యాంగో నర్సరీ ఏ రామకృష్ణయ్య గారు, వారి భార్యలు ఏ గోవిందమ్మ గారు, ఏ సంపూర్ణమ్మ గారు, వారి కుమారులు ఏ తులసి గారు, మహాదేవ్ గారు అమ్మవారి ఆలయానికి ఐదు వేల రూపాయలు ఘనంగా కానుకలు సమర్పించారు. గట్టిగా తట్టాలి చప్పట్ల భక్తులారా, ఎంతో పుణ్యమూర్తులు ఐదు వేల రూపాయలు అమ్మవారి ఆలయానికి కానుకలు సమర్పించారు. అలాగే దాసు వారికి వంద రూపాయలు, రాత్రి నాటకం వారికి యాభై రూపాయలు, మా కల మా యొక్క పూజారి గారులకు యాభై రూపాయలు కానుకలు ఇచ్చారు. అలాగే బంగారుపాలెం కూటువంక వాస్తవులకి రాజగోపాల్ గారండి అమ్మవారి ఆలయానికి ఐదు వందల ఒక్క రూపాయి కానుకలు సమర్పించారు. అదేవిధంగా రమణయ్య గారి పల్లి వాస్తవ్యులు జయరామరెడ్డి గారు వాళ్ళు ఈ పుణ్యకాలఘట్టంలో అమ్మవారికి రెండు వందల యాభై రూపాయలు, దాసు గారికి యాభై రూపాయల కానుకలు సమర్పించారు. కోట తిమ్మయ్య గారి పల్లి వాస్తవ్యులు కీర్తిశేషులు పి సంపూర్ణమ్మ గారికి ఆత్మశాంతి కలగాలని వారి భర్త గారైనటువంటి పినపెద్ద దొరస్వామి నాయుడు గారు మరియు కుటుంబ వారి కుటుంబ సభ్యులు అమ్మవారి ఆలయానికి వెయ్యిన్ని పదహారు రూపాయలు, దాసు గారికి యాభై రూపాయలు, రాసిన నాటకం వారికి యాభై రూపాయలు కానుకలు సమర్పించారు. అదేవిధంగా ఎనుమగట్టుపల్లి వాస్తవ్యులు ఏ చెంగల్రాయలు గారు అమ్మవారికి వెయ్యి రూపాయలు, దాసు గారికి వంద రూపాయలు కానుకలు సమర్పించారు. అదేవిధంగా సత్యసాయి జిల్లా కదిరి తాలూకు పరాకువాండ్లపల్లి కుంచె రెడ్డప్ప గారు, అరుణ గారండి, వారి మనవడు తనూష్ గారు అమ్మవారికి వెయ్యిన్ని ఇరవై రూపాయలు, దాసు గారికి నూట పదహారు రూపాయలు, వాయిద్య బృందానికి నూట పదహారు రూపాయలు, పూజారి వారికి వంద రూపాయల కానుకలు సమర్పించారు. అదేవిధంగా కోట తిమ్మయ్య గారి పల్లి వాస్తవ్యులైనటువంటి రావిళ్ళ రెడ్డప్ప నాయుడు గారు, రావిళ్ళ మమత గారు మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మవారి ఎనుమగట్టుపల్లి ఎనుమగట్టు వారిపల్లి వాస్తవ్యులు డి రామాంజులు గారి కుమారులు డి హేమాద్రి గారండి అమ్మవారి యొక్క ఆలయానికి గాను ఐదు వేల పదహారు రూపాయల ఘనంగా కానుకలు సమర్పించారు. భక్తులారా, వాళ్ళకి ఒకసారి గట్టిగా చప్పట్లు తట్టాలి. చక్కగా అమ్మవారి యొక్క పంచమ వేద మహాభారత యజ్ఞంలో పాలు పంచుకుంటూ కానుకలు సమర్పించినటువంటి వారు దాసు గారికి యాభై రూపాయలు, పూజారి వారికి ముప్పై రూపాయల కానుకలు సమర్పించారు. భక్తాదులందరినీ శుక్లపక్ష క్షమాకరణ విధమున సుభిక్షముగా సర్వదా సదా తోడు నీడగా ఉండి చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని, ఎలాంటి కష్టక్లేశ బాధలు కలగకుండా సర్వాభీష్టములతో చల్లగా కాచి రక్షించాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం భక్తులారా. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరని మురళి ఉదర ఒకసారి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఉదర ఒకసారి, ఊదర ఒకసారి, ఊదర. ఎందుదాగినావో ఏ వాడనున్నావో, ఎందుదాగినావో ఎందుదాగినావో ఏ వాడనున్నావో, అందముగా రాబోయా ఆడరా గోపాల ఆనంద గోపాల ఆనంద గోపాల అందముగా ప్రోల ఆడర గోపాల వేదాంత వీధులలో భక్త మహాశైలారా, భక్త మహాశైలారా, ఎప్పుడైతే ఆ యొక్క సమయంలో వచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు ఘన స్వాగత సత్కారాలు పలికారు. స్వామి వారిని తీసుకుని వచ్చి, ఆహా స్వామి, నీ రాక చేత నా మందిరం అంతా పునీతమైపోయింది, రండి ఆసీనులు కండి, కొంచెం జరగవయ్యా, ఇలా ఆహా అక్కడొద్దు స్వామి, ఇలా ఆహా ఇక్కడ కూడా వద్దండి, ఇక్కడ కూర్చోండి, మా ఇంట కూర్చోవడానికి కుర్చీలు లేవు, ఈ దర్భాసనం పైన ఆసీనులు కండి అని స్వామి వారిని కూర్చుండబెట్టి ఆయనకు కలిగినంతట్లో తృప్తిగా భోజనాన్ని వడ్డించి మిగుల ముగ్గిన కదలీ ఫలములు తీసుకుని వచ్చాడట. బాగా మాగిపోయినటువంటి అరటి పండ్లు, ఆ పండ్లట్లా తీసుకుని వచ్చి పండు వలిచి ఆ పండు తీసి కింద పెట్టేస్తున్నాడు. తొక్కలు స్వామివారి చేతికి అందిస్తున్నాడు. ఆ తొక్కల్ని తీసుకుని మహాప్రసాదంగా భుజించేస్తున్నాడు కృష్ణుడు. పక్క నుంచి సాక్షిగా చూస్తున్నాడు. చీ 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 చీ, ఇచ్చే ఆయనకంటే బుద్ధి లేదు, పుచ్చుకుని తినే ఆయనకైనా బుద్ధి ఉండక్కర్లేదు. ఏ నాయనా, నువ్వు భక్తిలో మునిగిపోయి పండ్లన్నీ కింద పెట్టేసి తొక్కలు నా చేతికిస్తున్నావురా, ఈ తొక్కలు కింద పెట్టేసి పండ్లు ఇవ్వు నాయనా అని చెప్పవచ్చును కదా. ఏమీ చెప్పడు. మధ్యలో మనం ఏదైనా మాట్లాడితే భక్తి పారవస్యం వేదాంతం అంటాడు. మనకెందుకు వచ్చిన బాధ, కత్తికి లేని దురద కందకెందుకు, తినే ఆయనకు లేని బాధ నాకెందుకు అని చూస్తున్నాడు సాక్షికి దూరం నుంచి. అయ్యా, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయశ్చతే అన్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. మనం ఇచ్చేటటువంటి వస్తువు ప్రధానం కాదట, ఎంత భక్తిగా ఇస్తున్నాం అన్నది చూస్తాడు భగవంతుడు. మనకిప్పుడు సాయంత్రం ఆరు గంటలైతే దీపం పెడతా ఉంటారు ఇంట్లో, ఐదున్నర నుంచి సంధ్యా దీపం అని ప్రతిరోజు దీపం పెట్టేదానికి. అమ్మాయి సీరియల్ స్టార్ట్ అయిపోతుంది, టీవీ పెట్టు అంటారు.
ఇక్కడ ఆపేదానికి ఈరోజు. వద్దు వద్దు, ఉన్నా అన్నా రవీణ.